తెలంగాణ ఉద్యమం కోసం బయలుదేరిన నాడు ఇరవై నాలుగేండ్ల కింద పిడికెడు మందితో ప్రారంభం చేసినాం. ఆ రోజు ఎవ్వరికి కూడా విశ్వాసం లేదు, తెలంగాణ ఏర్పడుతుందంటే కూడా నమ్మే వాళ్ళు కూడా లేకుండ్రి. మహబూబాబాద్ కూడా నేను చాలాసార్లు వచ్చినాను. ఈ ప్రాంతం అంతా తిరుగుతున్నప్పుడు ఎక్కడ చూసినా సరి అయిన పంటలు లేక కాలువలలో కూడా చెట్లు మొలిచి చాలా ఘోరమైన పరిస్థితులు ఉండేవి. మీరందరూ కూడా అద్భుతంగా ఉద్యమం చేసినారు కాబట్టి, మనందరం కలిసి పోరాడినాం కాబట్టి, కాంగ్రెస్ ఎన్నిసార్లు మోసం చేసినా పట్టు వదలకుండా కొట్లాడినాం కాబట్టి పద్నాలుగు పదిహేను సంవత్సరాల పోరాటం తర్వాత చివరికి నేను చావు నోట్లో తలకాయ పెట్టి ఆమరణ దీక్షకు పోతే అప్పుడు దిగొచ్చి తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ వచ్చింది కాబట్టి మన మహబూబాబాద్ జిల్లా అయింది, లేకపోతే ఈ జన్మలో కూడా అయ్యేది కాదు. ఒక జిల్లానే కాదు, మహబూబాబాద్ రూపురేఖలే మారిపోయినాయి. అప్పటి మహబూబాబాద్కు ఇప్పటి మహబూబాబాద్కు పోలిక కూడా లేదు, పొంతన కూడా లేదు. ఆ మధ్యనే నేనే స్వయంగా వచ్చి ఇక్కడ జిల్లా కలెక్టరేట్ కానీ, మెడికల్ కాలేజీ కానీ, ఇంజనీరింగ్ కాలేజీ కానీ, ఇతర విద్య